Попробуем? Давай пробуем. Да.
ఎస్, చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లో ఇండియాలో ల్యాండ్ అయినటువంటి ఫ్లైట్ నుంచి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ దిగనున్నారు. మనం exclusive Raj News on screen చూస్తూ ఉన్నాం. దాదాపు ఐదంచెల భద్రత మధ్య ఆయన ఇండియాలో అడుగు పెడుతున్నారు. మొన్న షాంఘై శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. అలాగే ఆ తరువాత ఆయన ఎక్కువగా ఏ కంట్రీకి కూడా వెళ్ళదు, కేవలం భారత్కే వచ్చారు. అసలు ఇక్కడ మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రధాని మోడీకి పుతిన్కి ఉన్నటువంటి వ్యక్తిగత పరిచయం కావచ్చు, అలాగే ఆ స్నేహపూరిత వాతావరణం కావచ్చు, ఆ స్నేహపూర్వక వాతావరణానికి సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా ఇరు దేశాధినేతల ఈ కలయికను కూడా ప్రపంచం మొత్తం గమనిస్తూ ఉంది. అసలు ఏ కంట్రీకి కూడా విజిట్కు వెళ్ళని, ఏ కంట్రీతోనూ కూడా దౌత్యపరంగా కూడా అంత ముందుకు వెళ్ళని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇండియా వస్తున్నారంటేనే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఒక సంచలన వార్త అయింది. ఆల్రెడీ ఆయన స్పెషల్ ఫ్లైట్ వచ్చి ఢిల్లీలో ల్యాండ్ అయింది పాలెం విమానాశ్రయంలో. మొత్తం ఐదంచెల భద్రత నడుమ ఆయన మరి కాసేపట్లో ఫ్లైట్ దిగనున్నారు. అండ్ ఆయనకు ప్రధాని మోడీ, అలాగే మంత్రులు, విదేశాంగ శాఖ ప్రతినిధులు కావచ్చు, అంతా కూడా స్వాగతం పలుకుతారు. అసలు ఇది ఒక చారిత్రక శిఖరాగ్ర సమావేశంగాను, అలాగే చారిత్రకమైన దౌత్యపరమైన సంబంధాలన్నీ డెవలప్ చేసుకునేటువంటి సమావేశంగా కూడా చూడాలి. మనం exclusive Raj News on screen చూస్తూ ఉన్నాం. పాలెం విమానాశ్రయంలో ఢిల్లీలో ప్రస్తుతానికి పుతిన్ పర్సనల్ ఫ్లైట్ వచ్చి ఆగింది, అక్కడ చూస్తూ ఉన్నాం. అందు నుంచి అంటే దానిలోంచి మరి కాసేపట్లో ఆయన తన భద్రతాధికారులు కావచ్చు, తన క్యాబినెట్ సహచరులు కావచ్చు, వాళ్ళందరితో కూడా దిగనున్నారు. అంతేకాదు దాదాపుగా మూడు చాలా కీలకమైనటువంటి అంశాల్లో రేపు జరగనున్నటువంటి వీరిద్దరి మీటింగ్లో కూడా చర్చించుకుంటారు అన్నట్టుగా తెలుస్తూ వస్తోంది. ఒకటి defence deal, next energy deals and business deals, ఇవన్నీ కూడా రేపటి సమావేశంలో కూడా వీళ్ళు మాట్లాడుకోనున్నారు. ప్రస్తుతానికైతే అయినా ప్రధాని మోడీ ఇచ్చేటువంటి ఒక పర్సనల్ విందు, అంటే వ్యక్తిగత విందు కూడా ఆయన హాజరవుతారు అని చెప్పేసి కూడా మనకి సమాచారం అందుతూ వస్తోంది. ఓవరాల్గా చూస్తే కనుక రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా రావడం అనేది మాత్రం ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే భారత్ ఇటీవలి కాలంలో ప్రధాని మోడీ నేతృత్వంలో ఎంతో దూసుకుపోతూ ఉంది. ప్రతి దేశంతో కూడా దౌత్యపరమైన సంబంధాలు కావచ్చు, అలాగే రకరకాల విషయాల్లో అత్యంత వేగంగా ప్రతి విషయంలో కూడా స్పందిస్తూ ఏ దేశానికి కష్టం వచ్చినా తన వంతు సాయంగా సహాయం అందిస్తూ ముందుకు వెళుతున్నటువంటి ఈ యొక్క ఇండియా అత్యద్భుతంగా ప్రస్తుతానికి మిగతా కంట్రీస్తో కూడా మెలుగుతోంది. అందులో భాగంగానే పుతిన్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రావడం కూడా జరిగింది. ఆయన మరి కాసేపట్లో ఆ ఫ్లైట్ కూడా దిగుతారు. దిగిన అనంతరం ప్రధాని మోడీ ఇచ్చేటువంటి విందులో పాల్గొని తదనంతరం కూడా ఒక రకంగా చెప్పాలంటే రేపు జరిగేటువంటి అనేక సమావేశాల్లో పాల్గొంటారు. దౌత్యపరమైన అంశాలు కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా defence and energy and business డీల్స్కి సంబంధించి కూడా ఎన్నో జరగనున్నాయి. అండ్ ఓవరాల్గా మనం ఇక్కడ డిఫెన్స్ డీల్స్కి సంబంధించి కూడా కొన్ని కీలకమైన విషయాలు మాట్లాడుకోవాలి. Rafale, F twenty one, F A eighteen, Euro fighter, Typhoon వీటన్నింటిపై కూడా చర్చలు జరుగుతాయి అని చెప్పేసి కూడా ఒక అంచనా ఉంది. అలాగే పెట్రో ఉత్పత్తులు చాలా కీలకంగా ప్రపంచం మొత్తం మీద పెట్రో ఉత్పత్తులు మారాయి. అండ్ మోర్ ఓవర్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించినటువంటి షరతులు కావచ్చు, ట్యాక్సెస్ కావచ్చు, ఆ టారిఫ్లు కావచ్చు, వీటి నేపథ్యంలో కూడా ప్రస్తుతానికి రష్యా మనకు చాలా చాలా సపోర్ట్గా ఉంది. ఈ నేపథ్యంలోనే వీరి వ్యక్తిగత స్నేహపూర్వక వాతావరణం అనుకోవచ్చు. అండ్ ఇండియా అంటే ఆయనకున్నటువంటి అపార గౌరవం, నమ్మకం కావచ్చు, దానికి తగ్గట్టుగానే ఏ మాత్రం తీసిపోకుండా కూడా అత్యద్భుతమైనటువంటి భద్రత ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు ఆన్ స్క్రీన్ రెడ్ కార్పెట్ పరుస్తున్నారు ప్రస్తుతానికి పుతిన్కి. సో అత్యద్భుతమైనటువంటి భారత్ ఆతిథ్యం అంటే ఎలా ఉంటుంది, భారత్లో అడుగుపెట్టేటువంటి ఏ దేశాధినేతైనా ఎంత సెక్యూరిటీ జోన్లో ఉంటారు, ఎటువంటి భద్రత అంటే ఐదంచెల భద్రత ప్రస్తుతానికి అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ వెల్ సెక్యూర్డ్ సిబ్బంది అంతా కూడా మొత్తం అన్ని ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. చూడొచ్చు మనం రష్యన్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, ఐదంచెల భద్రత సాధారణంగా అత్యంత కేర్ తీసుకుని పుతిన్కి సంబంధించి, ఎందుకంటే పుతిన్కి ఆల్మోస్ట్ ఆల్ చాలా కంట్రీస్ నుంచి వ్యతిరేకత ఉంది. అండ్ మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి పుతిన్ వస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఆయన వ్యక్తిగత ఫ్లైట్ ల్యాండ్ అయింది ఢిల్లీ పాలెం విమానాశ్రయంలో. ప్రస్తుతానికి ప్రధాని మోడీ కావచ్చు, అధికారులు కావచ్చు, అలాగే మంత్రులు కావచ్చు, వారంతా కూడా ఆల్రెడీ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక రెడ్ కార్పెట్ పరిచిన అనంతరం రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కి ఘన స్వాగతం పలకనున్నారు. అండ్ భద్రత దృష్ట్యా కూడా చూస్తే అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అండ్ ముఖ్యంగా రెండు దేశాల రక్షణ మంత్రులు రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ఆండ్రీ బెలోసోవ్ కావచ్చు, కీలకమైన సైనిక హార్డ్వేర్పై కూడా ఒప్పందాలు చేసుకుంటారు రేపు. అండ్ పలు అత్యద్భుతమైనటువంటి కొన్ని అంటే ప్రస్తుతానికి ట్రంప్ విధించిన ఆంక్షలు, టారిఫ్లు, ట్యాక్స్లు ఈ నేపథ్యంలో పుతిన్ పర్యటన మాత్రం చాలా చాలా అంటే ఆల్మోస్ట్ ఆల్ ప్రపంచ దేశాలన్నీ కూడా అత్యంత సన్నిహితంగా అంటే అత్యంత క్లోజ్డ్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాయి. ఎస్, మనం చూస్తున్నాం ఫ్లైట్ నుంచి మరికాసేపట్లో పుతిన్ దిగనున్నారు. ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది అంతా కూడా ఆయన వెంటరాగా ప్రస్తుతానికి భారత్లో అడుగు పెడుతున్నారు ఆయన. మనం ఆ విజువల్స్ అన్ని చూస్తున్నాం. రెడ్ కార్పెట్ welcome, India అంటే ఇది, ఇండియా అంటే ఇలా ఉంటుంది, మా ఆతిథ్యం ఇది అని చూపిస్తున్నారు. Yes, Raj News on screen చూస్తున్నాం. తన వ్యక్తిగత ఫ్లైట్లో రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రస్తుతానికి ఢిల్లీ పాలెం విమానాశ్రయంలో దిగబోతున్నారు. ఆల్రెడీ ఫ్లైట్ ల్యాండ్ అయింది. ప్రధానమంత్రి మోడీ, కేంద్ర మంత్రులు, అలాగే అధికారులు అంతా కూడా ఆయనకు ఘన స్వాగతం పలకడానికి, భారత ఆతిథ్యం అంటే ఎలా ఉంటుందో చూపించడానికి రెడ్ కార్పెట్ welcome కూడా పలకనున్నారు. మరి కాసేపట్లో ఆయన దిగనున్నారు. అసలు రష్యన్ అధ్యక్షుడి గురించి కొన్ని మాటలు మనం మాట్లాడుకుంటే, కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక, రష్యన్ అధ్యక్షుడు ఈవెన్ if America అధ్యక్షుడు ఎంతో పవర్ఫుల్ అని ప్రపంచవ్యాప్తంగా అంతా నమ్ముతూ ఉంటారు, ప్రతి కంట్రీ విశ్వసిస్తూ ఉంటుంది. కానీ రష్యన్ అధ్యక్షుడు నవేడేస్ చాలా కీలకమైన వ్యక్తిగా అండ్ అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా, ఎందుకంటే అత్యధిక సమయం పాలనలో ఉన్న వ్యక్తిగా కూడా రికార్డు సృష్టించినటువంటి ఆ రష్యన్ అధినేత ఇటు భారత్తో ఎప్పటి నుంచో రష్యా నెరపుతున్న దౌత్యపరమైన సంబంధాలు కావచ్చు, అలాగే మిగతా అన్ని విషయాల్లో కూడా ఖచ్చితంగా రష్యా ప్రతి విషయానికి కూడా భారత్ని వెనకేసుకొస్తూ ఉంటుంది అండ్ భారత్కు అండగా నేనున్నాను అంటూ ఉంటుంది. తాజాగా ట్రంప్, యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ విధించినటువంటి టారిఫ్లు కావచ్చు, ట్యాక్స్లు కావచ్చు, ఈ నేపథ్యంలో అత్యధికంగా చమురుని రష్యా నుంచే మనం కొనుగోలు చేస్తూ ఉన్నాం. అండ్ ఇటువంటి దౌత్య సంబంధాలు చాలా అఫీషియల్గా అంటే ప్రతి దేశంతో నెరిపేటువంటి ఆ యొక్క దౌత్య సంబంధాలు కావచ్చు, ఆ స్నేహపూర్వక వాతావరణం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఆ విషయంలో ప్రధాని మోడీ నెరపుతున్నటువంటి దౌత్యం కావచ్చు. ఇక ప్రస్తుతానికి ఇవన్నీ కూడా ఆలోచిస్తే కనుక ఒక రష్యన్ అధ్యక్షుడు ఈవెన్ if American అధ్యక్షుడు ట్రంప్కే కొరకరాని కొయ్యగా మారారు. అంతేకాదు చాలా దేశాలకు కూడా ఆయన చాలా అంటే ఒక వ్యతిరేక వ్యక్తిగా కూడా గుర్తింపబడ్డారు. అయినప్పటికీ తన యొక్క పవర్తో తానేంటో చూపిస్తూ కూడా ఆల్రెడీ ఈవెన్ if యుఎస్ యుఎస్నే ఎదిరిస్తూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆయన తన విధానాలతో చాటుకుంటూ వస్తున్నారు. కేవలం ఒక వ్యక్తిగా చూడ్డానికి వీల్లేదు, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒక సామూహిక శక్తిగా చూడొచ్చు అండ్ చాలా పవర్ఫుల్ వ్యక్తిగా కూడా చూడొచ్చు. అటువంటి అత్యద్భుతమైనటువంటి రష్యా ఇండియాకి అన్ని విధాలా కూడా ఎంతో సహకారం అందిస్తూ ఉంది. దట్టు గత నాలుగైదు నెలల నుంచి ట్రంప్ తెంపరితనాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఇండియా పట్ల ఆయన వైఖరి చూస్తూ ఉన్నాం. దీనంతటికీ కూడా బహుశా ఇప్పటి పర్యటన ఒక జవాబుగా మిగలనుందేమో అని కూడా మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. అఫ్కోర్స్ ప్రధాని మోడీ మిగతా దేశాలన్నీ కూడా చుట్టి వస్తూ ఆయన కూడా ఆయా దేశాల అధినేతలతో జరుపుతున్న దౌత్యపరమైనటువంటి అలాగే వివిధ వ్యాపార సంబంధమైనటువంటి ఇండియా ఒక పవర్, ఇండియా శక్తిని చూపిస్తూ కూడా ప్రధాని మోడీ ముందుకు వెళుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి రష్యా అధ్యక్షుడి యొక్క పవర్ కానీ, రష్యా అధ్యక్షుడు ఇండియాతో నెరపుతున్నటువంటి దౌత్యపరమైన సంబంధాలు కావచ్చు, నేను ఇంతకు ముందే చెప్పాను, డిఫెన్స్ డీల్స్ కావచ్చు, అలాగే ఎనర్జీ డీల్స్ కావచ్చు, బిజినెస్ డీల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రేపు జరగనున్నాయి. ప్రస్తుతానికి ప్రధాని మోడీ ఇచ్చేటువంటి ఒక